హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. గోధుమ పిండి బెల్లంతో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా బిస్కెట్లు ట్రై చేయండి, మీ ఫేవరెట్ అయిపోతుంది. చాలా బాగుంటాయండి టేస్ట్, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఈవినింగ్ టీ టైంలోకి అలానే పిల్లల స్నాక్స్ కోసం ఇలా చేసి పెట్టుకుంటే కనుక మనకి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదు, ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల స్నాక్స్ కోసం బయట ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా, ఎంతసేపు బయట కొనుక్కోవాలన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. అలానే బయట తీసుకునే స్నాక్స్ ఆల్రెడీ యూజ్ చేసిన ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, అది హెల్త్కి అస్సలు మంచిది కాదండి. ఇంట్లో మనమే కొంచెం ఓపికతో ఇలా అప్పుడప్పుడు స్నాక్స్ చేసి పెట్టుకుంటే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బెల్లం బిస్కెట్లు తయారీ విధానం అలాగో చూసేద్దాం. గిన్నెలోకి వన్ కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. దానిలోకి పావు కప్పు వరకు కరాచీ రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. అలానే ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల బిస్కెట్స్ అనేది ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి పౌడర్స్ అన్నీ బాగా కలుపుకుని తర్వాత దానిలోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండ ఫామ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి నానడం వల్ల రవ్వ అనేది కొంచెం బాగా నానుతుంది. పావు గంట తర్వాత ఒక ఐదు నిమిషాలైనా పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా స్మూత్ అయిపోతుంది పిండి. తర్వాత పిండిని రెండు భాగాలుగా తీసుకుని అందులో ఒక భాగం తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. రోల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కార్నర్స్ని కూడా ఈక్వల్గా పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫింగర్స్తో ఇలాగా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ రావాలి. అప్పుడు కొంచెం మనకి వెడల్పు అవుతుందండి పిండి అనేది. అలానే రెండో వైపు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి కావాల్సినంత సైజులో ఇలా క్రాస్గా బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బిస్కెట్ని ఇలా కార్నర్స్ని వేళ్ళతో సరి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిడిల్లో ఇలా ఫింగర్తో నొక్కినట్లయితే మనకి షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియంకి తక్కువ హీట్లో అవ్వాలండి. కాజా బాదుషా ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి కదండి, ఆ మాదిరిగా ఉండాలి ఆయిల్ అనేది. ఇలా జాగ్రత్తగా ఒక్కొక్క బిస్కెట్లను వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత ఇవి మనకి కలర్ చేంజ్ అవుతాయండి. తర్వాత జాగ్రత్తగా వీటిని టర్న్ చేసుకోవాలి. బిస్కెట్స్ వేసిన వెంటనే కదిపేయకూడదండి, అలా కదిపేస్తే అందులో కలిసిపోతాయి ఆయిల్లో. రెండు నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత జాగ్రత్తగా వీటిని టర్న్ చేసుకోవాలి.
స్టవ్ మాత్రం మీడియంలోనే ఉండాలండి. మీరు హైలో పెట్టి ఫ్రై చేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదండి. అస్సలు బాగోవు టేస్ట్, మెత్తబడిపోతాయి ఫ్రై అయిన తర్వాత, లోపల కూడా పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ లోలో పెట్టి ఫ్రై చేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటాయండి. అప్పుడు కూడా టేస్ట్ అనేది మనకు అంత బాగా రావు. కాబట్టి ఆయిల్ మీడియంకి తక్కువ హీట్లో ఉన్నప్పుడే వీటిని వేసుకొని స్టవ్ మీడియంలో ఉన్నప్పుడే ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇవి చల్లారడానికి ఒక టూ అవర్స్ అన్న టైం పడుతుందండి. అలా అని మీరు ఫ్యాన్ కింద పెట్టి చల్లారి పెట్టేస్తే అప్పటికి చల్లారిపోతాయి, తర్వాత మనకి మెత్తబడిపోతాయి, క్రిస్పీగా ఉండవు. కాబట్టి వాటంతట అవే చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, రెడీ అయిపోయాయి బిస్కెట్లు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే భలే నచ్చుతాయి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.